కానీ ఈనాడు అధికారంలో ఉన్న పెద్దలు ఎన్నికలు వస్తున్నాయంటే మొట్టమొదట వాళ్ళ అనుబంధ విభాగాలైన ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐలను పంపిస్తారు. ఉన్న వాళ్ళని అందరినీ కూడా అష్ట దిగ్బంధం చేయండి అని, ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ను పంపిస్తారు, వాళ్ళకు వ్యతిరేకంగా వేసే ఓట్లను తొలగించమని. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి దేశ రాజకీయాలు ఈరోజు కొనసాగుతున్నాయి. ఈ కేసును అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష.
సార్, ఇప్పుడు కాళేశ్వరంకి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ కూడా చేసుకోవడానికి అనుమతులు ఇచ్చినట్లే అని అంటున్నారు, అది నిజమేనా సార్?
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాళేశ్వరంలో ఇన్వాల్వ్ అయినది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మీదకి సిబిఐకి అధికారం ఉండదు. అందువల్ల ఏంటంటే ముందు సిబిఐని ఇటువంటి కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందు నిర్ణయం చేయాలి, మేము ఈ కేసుని సిబిఐ ద్వారా ఇన్వెస్టిగేట్ చేయించాలనుకుంటున్నాము అని. అప్పుడు ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళు డిఎస్పి యాక్ట్ అని ఉంటుంది, Delhi Special Police Establishment Act, అంటే ఇది సిబిఐ యాక్ట్. ఇందులో సెక్షన్ సిక్స్ కింద ఒక నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుంది, అంటే ఈ కేసు మేము సిబిఐతో ఇన్వెస్టిగేట్ చేయించాలనుకున్నాము అని.
Okay sir. Okay.
కేవలం రాష్ట్ర ప్రభుత్వం సెక్షన్ సిక్స్ నోటిఫికేషన్ ఇచ్చింది కదా అని సిబిఐకి అధికారం రాదు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి మళ్ళా దానికి.
Okay sir. Okay.
అంటే ఈ కేసులో సిబిఐ, ఎందుకంటే చాలా చోట్ల పొలిటికల్ కేసెస్ లో సిబిఐకి ఇచ్చేస్తుంటారు రాష్ట్ర ప్రభుత్వాలు.
అవును సార్, అవును.
రాష్ట్ర ప్రభుత్వాలు మనకెందుకులే, వారు సిబిఐకి ఇచ్చేద్దాం, మనం వదిలించుకుందాం అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేసిన ప్రతి నోటిఫికేషన్ ని సిబిఐ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయాలని ఎక్కడా లేదు. దీనికి కేంద్ర ప్రభుత్వం సమ్మతించి వాళ్ళు ఏం చేస్తారంటే సెక్షన్ ఫైవ్ నోటిఫికేషన్ ఇస్తారు. వీళ్ళు సెక్షన్ సిక్స్ నోటిఫికేషన్ ఇస్తే దానికి అనుసరంగా సెక్షన్ ఫైవ్ నోటిఫికేషన్ కనుక కేంద్ర ప్రభుత్వం ఇస్తే అప్పుడు సిబిఐ ఈ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తుంది.